కేంద్ర ప్రభుత్వం తనను పద్మ విభూషణ్ పురస్కారానికి ఎంపిక చేయడం సంతోషంగా ఉంది అని నటుడు చిరంజీవి పద్మ విభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం ఏం మాట్లాడాలో ఎలా స్పందించాలో తెలియని పరిస్థితి అని ఇక ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించడం వల్లనే ఈ గౌరవం భారత ప్రభుత్వానికి ప్రధాని నరేంద్ర మోదీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని నటుడు తెలియజేశారు అవార్డు తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా మీ అన్నయ్యగా మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు నా సినీ కుటుంబం యొక్క అండదండలు అలాగే నీడలా నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈరోజున ఈ స్థితిలో ఉన్నాను అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి ఇచ్చిన తీర్చుకోగలను నా నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానంలో వెండి తెరపై వైవిధ్యన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైనా సాయం చేస్తూనే ఉన్నా కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది ఘోరంతే ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తూ ఉంటుంది నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మ విభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు జైహింద్